సుధీర్ని తలుచుకొని ఏడుస్తున్న రష్మిని చూసిన ఇంద్రజ గారు ఒకే ఒక్క ఫోన్ కాల్తో సుధీర్ని అక్కడికి రప్పించారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరున్నట్టుండి సడన్గా రష్మి కన్నీరు పెట్టుకోవడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. రష్మికి సుధీర్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. తనను ఎవరైనా ఏమైనా అన్నారు అంటే అస్సలు ఒప్పుకోదు. తన కోసం ఏది చేయడానికైనా సిద్ధపడుతుంది రష్మి. అలాంటి రష్మి మరి సుధీర్తో మాట్లాడక చాలా రోజులైపోతూ ఉందని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నారట. అలానే ప్రోగ్రామ్స్ చేస్తున్న నేపథ్యంలో సుధీర్కి సంబంధించి ఒక యాడ్ రావడంతో ఇక దాన్ని చూసి చాలా చాలా ఎమోషనల్ అయిపోయారట రష్మి. ఇక అక్కడున్న వారందరూ కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట. సుధీర్ అంటే ఇంత ఇష్టమా రష్మికి అని చెప్పి. ఇక అదే నేపథ్యంలో రష్మి ఏడుస్తుండగా ఇంద్రజ గారు చూసి వెంటనే సుధీర్కి ఫోన్ కాల్ చేసి నీకోసం ఇలా రష్మి ఏడుస్తుంది పలానా ప్రోగ్రాంలో అని చెప్పి చెప్పడంతో వెంటనే రష్మిని చూడడానికి సుధీర్ అక్కడికి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.